హాయ్ అందరికీ, ఇది మా మునగ చెట్టు మొద్దు గాయస్. లాస్ట్ టైం తుఫాన్కి పడిపోయింది. మొదల వరకు కట్ చేసి అలా వదిలేసాం. మునగాకు చాలా హెల్తీ కదా. హానెస్ట్లీ ఆ చెట్టు ఉన్న రోజులు మునక్కాయలు ఎక్కువ ఎక్కువ అయ్యాయి గైస్. ఎప్పుడైతే ఆ చెట్టు పడిపోయిందో మా ఇంట్లో మునక్కాయ కూరే వండలేదు. దానికి చిన్న చిన్న కొమ్మలు వచ్చాయి. చెట్టు పెద్దగా పెరిగితే వర్షాలప్పుడు పడిపోతుంది కదా. ఎయిర్ లేయరింగ్ చేసి వేర్లు వచ్చాక చిన్నగా వేరే ప్లేస్లో పెంచుకుందామని ఇలా కవర్లో మట్టి వేసి థ్రెడ్స్తో గట్టిగా కట్టేశాను. నా ఆశ నిరాశ అయింది గైస్. నెక్స్ట్ డేనే అది పడిపోయింది. మట్టి ఎక్కువ వేసి కట్టా అనుకుంటా, దానికి బరువై అది విరిగిపోయింది. ఎలాగో ఇంక విరిగింది కదా, కొమ్మనే నాటుదామని చెప్పేసి ఆ మట్టి తీసేసి ఇంకా నార్మల్గా ఇంటి ముందు ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో పెడదామని చెప్పి మట్టి తవ్వి చెట్టు నాటాను గైస్. మీరేమంటారు గైస్? వేర్లు లేకుండా మునగ చెట్టు పెరుగుద్దా ఓన్లీ కొమ్మతో? ఇంకా వెనక మొద్దుకి ఇంకా చిన్న కొమ్మలు ఉన్నాయి గైస్. అవి కొంచెం పెద్ద అయ్యాక వాటికి కూడా ఎయిర్ లేయరింగ్ ట్రై చేస్తాను. ఈసారి కొంచెం మట్టితో ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఈ చెట్టుకి పాదు చేశాను, వాటర్ అటు ఇటు పోకుండా. ఎలా ఉంది గైస్? చెట్టు గ్రోత్ వచ్చాక అప్డేట్ ఇస్తా guys. Thank you for watching. Have a good day.